హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గోదావరి జిల్లాలో చేసేటువంటి ఈ కజ్జికాయలను ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. మా రాయలసీమలో అయితే ఒకటో రెండో ఇంగ్రీడియంట్స్ వేసేస్తారు, బట్ వీళ్ళైతే చాలా చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తారు. చాలా హెల్దీ అండ్ ఎమ్మీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి ఒక నెల పాటు నిల్వ కూడా ఉంటాయి. మనకు స్నాక్స్ ఐటమ్స్కి అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ అండ్ పిల్లలు మారం చేసేటప్పుడు బయట ఫుడ్ కంటే ఇలాంటి పెట్టి చూస్తే చాలా చాలా ఎమ్మీగా ఉంటాయన్నమాట. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 10 కొబ్బరికాయలని ఈ విధంగా తురుముకొనేసేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలన్నమాట. తర్వాత హాఫ్ కేజీ బొంబాయి రవ్వను కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోండి. హాఫ్ కిలో పల్లీలను కూడా దోరగా వేయించేసుకొని పొడి చేసి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత పుట్నాలను కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి, అది కూడా హాఫ్ కిలో ఉంటుంది. తర్వాత 100 గ్రాముల చొప్పున ఇలాచి మరియు జీడిపప్పును కూడా తీసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అన్నిటినీ ఒక బాండ్లీలోకి వేసేసుకొని కలుపుకున్నామంటే మనకు మంచి స్టఫ్ తయారైపోతుంది కజ్జికాయలకి. ఇంకొకసారి వీడియోలో అన్ని డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ 10 కొబ్బరికాయ చిప్పల్ని నేను తురిమి పెట్టేసేసుకొని వేయించుకొని దోరగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం కూడా 1 కిలో 1.5 కిలో తీసుకున్నాను. పంచదార హాఫ్ కిలో, తర్వాత శనక్కాయలు లేదంటే పల్లీలు హాఫ్ కిలో తీసుకున్నాను, వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం పుట్నాలు కూడా హాఫ్ కిలో తీసుకున్నాను. బొంబాయి రవ్వ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, అది కూడా హాఫ్ కిలో ఉందన్నమాట. సో ఈ స్టఫ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయి. సో మీరు ఈ పంచదారను కూడా మీరు మిక్సీ పట్టేసేసుకున్నారంటే మనకు బాగా కలిసిపోతుంది. తర్వాత ఈ బెల్లాన్ని కూడా బాగా తురిమి పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకి ఉండలు ఉండలు లేకోకుండా తురుము అనేది బాగా ఉందంటే పక్కాగా కలిసిపోతుంది. సో పెద్ద బాండ్లీ తీసేసుకునేసేసి మీరు ఈ విధంగా నీట్గా చేత్తో బాగా కలుపుకున్నారంటే అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కా కలిసిపోతుంది. సో ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి బాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత జీడిపప్పు మరియు ఇలాచీ పౌడర్ను కూడా మిక్సీ పట్టేసుకుని ఈ విధంగా దీంట్లో కలుపుకున్నారంటే అడిషనల్ టేస్ట్ వస్తుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. కజ్జికాయలు చేసుకోవడానికి ఉపయోగించేటువంటి ఈ మైదా పిండిని కూడా ఇక్కడ 1.5 కిలో తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసేసుకుని ఆల్రెడీ హీట్ అయినటువంటి ఒక పావు కిలో ఆయిల్ని దీంట్లోకి వేసుకున్నారంటే మనకు కావాల్సిన టేస్ట్ అండ్ టెక్స్చర్ వస్తుందన్నమాట కజ్జికాయలు. సో వేడి వేడి ఆయిల్ని వేసిన తర్వాత చేత్తో కలుపుకోకూడదు కాబట్టి అది చల్లారేంత వరకు మీరు నెమ్మదిగా ఒక గెరిటతో కలుపుకున్న తర్వాత అది చల్లారిందని తెలిసిన తర్వాత మీరు చేత్తో ఈ విధంగా ఒత్తుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కడ ఉండలు లేకోకుండా చూసుకోండి. తర్వాత మనము చపాతీ పిండిని కలిపినట్టుగా కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకుంటున్నారంటే మనకు ఎక్కడ ఉండలు లేకోకుండా పక్కా ఉంటుంది. బాగా గుర్తుంచుకోండి, ఇది చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. కాకపోతే వేడి నూనెతో పోసుకున్నారంటే మనకు ఆ క్రిస్ప్నెస్ వస్తుందన్నమాట. కజ్జికాయలకు కావాల్సినటువంటి మెయిన్ క్రిస్ప్నెస్ మనకి పక్కా వస్తుంది. కొద్ది కొద్దిగానే వాటర్ పోసుకుంటూ బాగా ఒత్తుకుంటూ బాగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ కజ్జికాయలో మనకు పైన ఉన్నటువంటి లేయర్, ఆ క్రిస్ప్నెస్ అనేది మనకి యాజ్ it ఈజ్గా మనకు కావాల్సినటువంటి టెక్స్చర్ అండ్ మనకు కావాల్సినటువంటి టేస్ట్ కూడా వస్తుంది. ఈ కజ్జికాయల ప్రాసెస్ అయితే కొద్దిగా లెంతీగానే ఉంటుంది, కానీ చాలా ఎక్కువ మొత్తంలో మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే వేసవి సెలవుల్లోనూ లేదంటే ఎటువంటి సెలవుల్లో కూడా మనం పిల్లలు ఎక్కువగా పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఊరికి, నానమ్మ వాళ్ళ ఊరికి వస్తూ ఉంటారు కదా, ఆ పిల్లలకి స్నాక్స్ రూపంలో ఈ విధమైనటువంటి స్నాక్స్ పెట్టామంటే చాలా యమ్మీగా ఇష్టపడి తింటారనమాట. ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా మనము దీన్ని చపాతీ పిండి మాదిరినే ఒత్తుకోవాలి. తర్వాత చపాతీ పిండి లాగానే చపాతీ లాగానే మనం రుద్దుకోవాలి. మనకు కావాల్సినటువంటి సైజులో ఈ విధంగా చపాతీ లాగా రుద్దుకునేసేసి మనం కజ్జికాయలు చేసేటువంటి ఈ మెషిన్ లేదంటే ఈ చెక్కది ఉంది కదా, మన బయట కూడా మనకి చాలా రకాలైనటువంటి ప్లాస్టిక్ దాంట్లో కూడా లభిస్తూ ఉంటాయి. ఇది చాలా ఓల్డ్, ఇలాంటివి మార్కెట్లో మనకు దొరకడం కష్టమే. బట్ ఇప్పట్లో మనకు రకరకాలైనటువంటి కజ్జికాయలు చేసుకునేటువంటి యంత్రాలు కూడా బయట దొరుకుతూ ఉన్నాయి. ఇదైతే మా అత్తగారింట్లో ఉంది. ఇది చాలా బాగుంది, చాలా చూడడానికి చూడముచ్చటగా ఉంది, మంచి షేప్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు చూపిస్తున్నట్టుగా చపాతీ పిండిని చపాతీ లెక్క రుద్దుకునేసేసి మనము దాంట్లో పెట్టేసేసుకొని దానికి పైన మీరు ఆ మైదా పిండి ఖర్చుకోవాలి కంప్లీట్గా. కాబట్టి మీరు కొద్దిగా వాటర్తో చేత్తో ఈ విధంగా అంచులతో అనుకున్నారంటే బాగా స్టిక్ అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నప్పుడు మీరు లోపల ఉన్నటువంటి స్టఫ్ బయటికి రాకోకుండా పక్కాగా కంపాక్ట్గా మీకు క్లోజ్ అయిపోతుంది అనమాట. సో బాగా గుర్తుంచుకోండి, ఈ కజ్జికాయలు వత్తుకునేటప్పుడు మీరు సైడ్ అంతటికి కూడా కంప్లీట్ కార్నర్స్ అంతటికి కూడా లైట్గా వాటర్తో మీరు ఈ విధంగా అనుకున్నారంటే పక్కాగా స్టిక్ ఆన్ అయిపోతుంది అనమాట. మనకు ఏ విధమైనటువంటి లోపల స్టఫ్ బయటకు వచ్చే అవకాశమే ఉండదన్నమాట. తర్వాత ఆయిల్ని మీరు హై హీట్లో పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లో వేయించేక ముందు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకోవాలి. అన్ని వైపులా బాగా డీప్ ఫ్రై అని తెలిసిన తర్వాత మనము దాన్ని తీసేసుకున్నామంటే యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ కజ్జికాయలు మంచి షేప్లో మనకు బయటకు వస్తాయి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కావాల్సితే స్టఫ్లోకి ఏ రకమైనటువంటి ఇంగ్రీడియంట్స్ అయినా వాడుకోవచ్చు. సో ఇక్కడ ఈ కజ్జికాయలు అనేది మనకు మంచి స్నాక్స్ రూపంలోతో పాటుగా మనకి మంచి హెల్తీ రెసిపీగా కూడా మనం పిల్లలకి పెట్టొచ్చు. పెద్దవాళ్ళు కూడా చాలా చాలా యమ్మీగా తింటూ ఉంటారు. ఈ కజ్జికాయల్లోకి మనము పాలు మరియు కొద్దిగా నెయ్యి వేసుకునేసి కలుపుకొని తింటూ ఉంటే అద్భుతం అనిపిస్తుంది. ఈ దీంట్లోకి ఏ రకమైనటువంటి స్వీట్ కూడా మనకు దీనికి సరిపడి ఉండదు, అంత యమ్మీగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయాల్సింది. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఉండే ఇళ్లలో అయితే తప్పకుండా ఇలాంటివి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ రూపంలో పెట్టొచ్చు, చాలా చాలా యమ్మీగా అండ్ ఇష్టపడి కూడా తింటారనమాట. ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and thank you all.